హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. మేము తిరుపతిలో ఉంటామని మన సబ్స్క్రైబర్స్ చాలా మందికి తెలుసు. వాళ్ళలో కొంతమంది ఎక్కువగా కామెంట్స్ చేస్తున్నవి, అక్క తిరుపతిలో స్పెషల్గా ఉండే కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, అవి తిరుపతిలో మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ ఎక్కువగా స్పెషల్ అనుకున్న వస్తువులు కొన్ని మాకు షేర్ చేయండి అని చెప్పి అన్నారు. తిరుపతిలో నేనైతే ఒక చిన్న వస్తువు గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర తీసుకుందాం అని వెళ్ళాను. అక్కడ ఇంకా మీకు కూడా చూపించినట్టు ఉంటుందని నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. దీంట్లో చాలా రకాలు మెయిన్లీ స్పెషల్గా ఉండే వస్తువులు, ఇక్కడ ఖచ్చితంగా కొనాల్సిన వస్తువులను అయితే నేను షేర్ చేస్తున్నాను. పైన తిరుమలలో కంటే తిరుపతిలో గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర కాస్ట్ చూస్తే మనకి తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం బయట నుంచి వచ్చే వాళ్ళు కొంచెం ఎక్కువ కాస్ట్ అయితే వాళ్ళు తీసేసుకుంటారు. కాకుండా మనం కొంచెం బార్గెయిన్ చేసి అయితే తీసుకోవచ్చు. బార్గెయిన్ చేయడం ఇష్టం లేని వాళ్ళు అయినా సరే చేసే తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కాస్టే చెప్తారు. దానికి మనం ఆఫ్ రేట్ అడిగి తీసుకోవచ్చు. ఇక్కడ మనకి street shopping చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను దండ పట్టుకుని చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి. నేనైతే కాస్ట్ అడగలేదు. కాకపోతే ఎక్కువ ఆడపిల్లలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇవన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఎంత బాగుంటాయంటే చాలా బాగుంటాయి. అంటే క్వాలిటీ విషయం కాదు కానీ జస్ట్ పిల్లలకి వేయడానికి బాగుంటుంది. ఇవిగో అండి, ఇవే మెయిన్. పూజకి సంబంధించి ఎక్కువగా యూజ్ చేసేవి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నింపడానికి ఉన్నవి చూపించమని అడిగారు కదా. ఇవన్నీ కూడా మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయంట. నేనైతే ఇలాంటివి ఏమంతగా ట్రస్ట్ చేయను, నేనైతే తీసుకోలేదు. మీరు అడిగారు కాబట్టి చూపిస్తున్నాను. ఫస్ట్ చూపించాను కదండి, ఇక్కడ గవ్వల పక్కన బ్లాక్ గవ్వలకి కనుగవ్వలు ఉన్నాయి కదా, వీటికి వీటికి మధ్యన వాటిని శంకు చక్రాలు అంటారు. ఏమంటారో అయితే నాకు తెలుసు, కానీ వీటిని ఇంట్లో పెట్టుకుంటే అన్నీ చాలా మంచిదంట. కలింగర మాల అని బాగా ట్రెండ్ అయింది కదా మొన్న టైంలో, రజనీకాంత్ గారు కూడా వేసుకుంటారని చెప్పి అవి కూడా ఉన్నాయి. అవన్నీ పెట్టుకోవడం వల్ల చాలా మంచిదంట. గులివెంద గింజలు ఇవి కూడా ఏంటంటే నాకు ఒరిజినల్ లాగా అనిపించలేదు. ఏంటంటే గులివెంద గింజలు చెట్టు నేను ఒరిజినల్గా చూసాను, అవి చాలా బరువుగా ఉన్నట్టు గాజులా ఉన్నట్టు ఉంటాయి. ఇవి చాలా తేలిగ్గా ఉన్నట్టు అనిపించాయి. అవి కూడా ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకోవాలంట. షాప్ వాళ్ళే కాదు, చాలామంది అంటుంటే విన్నాను నేను. అది మన నమ్మకాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంతంత బరువు అయితే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళలేరు. కానీ నేను మామూలుగా వెళ్ళాను కదా, కత్తిపీట కూడా ఇంట్లో లేదు అని చూశాను. తర్వాత ఇంకా అదేం తీసుకోలేదు. ఇదిగోండి ఇదొకటి. ఈ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వామన గుంతల ఆట అంట ఇది. పాతకాలంలో బాగా ఎక్కువగా ఆడేవారట. రామసీతకి సంబంధించిన ఆటలా ఉంటుంది అని అన్నారు. ఇది కూడా కాస్టే ఉంది, 300 to 400 అలా చెప్తున్నారు. నేను అది తర్వాత ఇప్పుడు తీసుకోలేదు, కానీ తర్వాత మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను. పిల్లలకి స్క్రీన్ టైం తగ్గించడానికి ఈ గేమ్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ర్యాక్లో నల్లగా ఉన్నాయి కదా, గుర్రపు డెక్కల్లా ఉన్నట్టుగా ఉన్నాయి చూడండి వీటిని. నెక్స్ట్ ఇక్కడ మనకి శంఖాల్లా ఉన్నాయి కదా అవి, పక్కన శంకు చక్రాలు, పక్కన నల్లగా ఉన్నాయి చూడండి రౌండ్గా అవి. అవన్నీ కూడా మన ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదంట. ఎందుకంటే నేను తీసుకోలేనప్పుడు వాళ్ళ దగ్గర తీసుకొని వీడియో తీయడం నాకు ఇష్టం లేదు, అందుకనే జస్ట్ ఒక్కసారి తీసానమాట.
అవి కూడా మన ఇంట్లోకి చాలా ప్రీతికరంగా మనకి అన్ని రకాలు మంచి జరుగుతాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ అన్ని చెక్కకు సంబంధించి ఉన్నాయి. అక్కడ తెల్లగా ఉన్నది సాన ఒకటి. ఇంకా చాలా రకాలున్నాయి. అవన్నీ చూపించాను కదా! ఇక్కడ అయితే నేనైతే తీసుకోవడానికి వచ్చింది ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. నేను కూడా కొన్నాను. ఇక్కడ పూలు చూస్తున్నారు కదా! అన్నీ ప్లాస్టిక్ పూలండి ఇవైతే. నాకు కనకంబరాలు సేమ్ ఎలా యాజ్ it is ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా గుమ్మాలకి వాటికి కట్టుకోవడానికి చాలా బావుంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఇది ఒకటి. మన సైడు ఈస్ట్, వెస్ట్‌లో దొరకదిది. దీన్ని మామూలుగా వీటిని నామశుద్ధ అంటాం కదా! అది కాదు. నామం కొమ్మిది. నామాలు పెట్టుకోవడానికి యూజ్ చేస్తారు. చాలా మెత్తగా ఉంటది. ఇది మన ఇంట్లో ఉంటే ఖచ్చితంగా చాలా మంచిది. తలనొప్పొచ్చినా, పొట్టలో నొప్పొచ్చినా, వేడి చేసినప్పుడు పిల్లలకి జస్ట్ చేతిలో ఒక 2 చుక్కలు నీళ్ళేసి అరగదీసి బొడ్డు చుట్టూ రాసిన, తల చుట్టూ మనం గంధం ఎలా రాసుకుంటామో అలా రాసుకుంటే తలకి పట్టులాగా ఏస్తే చాలా చలవ చేస్తది. ఇది నేను ఇక్కడికొచ్చిన తర్వాత నేను ఊరెళ్ళినప్పుడు కూడా ఇంటికి తీసుకెళ్ళాను అమ్మ వాళ్ళ దగ్గరికి. కాబట్టి తిరుపతి వస్తే కనుక మీరు ఖచ్చితంగా నామం కొమ్మ అయితే కొనండి. నేను మామూలుగా అదంతా చూసిన తర్వాత నేను దేనికి కొనడానికి వచ్చానంటే సాన తీసుకుందామని వెళ్ళానమాట. గంధం అరగదీసుకోవడానికి మనకి సాన ఉంటుంది కదా! అది 2 రకాలుగా ఉంది. ఒకటి తెల్లగా ఉంది, తెల్ల రాడుతో సాఫ్ట్‌గా. ఒకటైతే మామూలుగా మనకి నల్ల రాడు ఉంటుంది కదా! దాంతో ఉంది. అది తీసుకోవడానికి వెళ్ళానమాట. బ్యాంగిల్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఆన్‌లైన్‌లో కాస్ట్ వేరేలా ఉంది. ఇక్కడ కాస్ట్ కొంచెం ఎక్కువగానే చెప్తున్నారు. కాకపోతే మనం బార్గెయిన్ చేస్తే తగ్గిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బార్గెయిన్ చేయాలి. చెప్పినట్టు చెప్పినట్టు అయితే తీసేసుకోకూడదన్నమాట. చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. వీడియోస్‌లో అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి కానీ మరీ అంత క్వాలిటీ అయితే లేదు. ఇక్కడ చూడండి, నెక్‌లో వేసుకోవడానికి దండలు అయితే రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇన్విజిబుల్ చైన్స్ అయితే మనకి ఆన్‌లైన్‌లో 100 నుంచే వచ్చేస్తున్నాయి. కానీ ఇక్కడైతే 250 రూపీస్ చెప్పారు. ఇక్కడ నేను పట్టుకుని చూపిస్తున్నాను చూడండి, బీడ్స్ చైన్ అది. అవన్నీ కూడా 250 రూపీసేనంట. మొత్తం ఇక్కడ ఉన్న ఏ సెట్ తీసుకున్నా మీరు 250 రూపీసే అని చెప్పారు. ఇవైతే బాగున్నాయి బీడ్స్. బ్లాక్ బీడ్స్ కూడా మనకి 100, 150 అట్లా అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు బీడ్స్ జ్యువెలరీ ఏంటంటే జస్ట్ ఫోటోస్‌కి వాటికి బాగుంటాయి. పెద్దవాళ్ళకంటే చిన్న పిల్లలకి అయితే వాళ్ళకి ఎలా వేసినా బాగుంటుంది కదా! నెక్స్ట్ ఇంకొకటి, ఇవి కూడా మనం తీసుకోవాల్సిన వస్తువులే తిరుపతి వస్తే. ఇవి షీట్లు, మనకి ముగ్గు షీట్లు. పైన చిన్న లేయర్‌లా ఉంటుంది కదా! అది తీసేసి షీట్ వేసేసామనుకోండి, వేసిన తర్వాత లాగేస్తే మనకు ఆ ముగ్గు ప్రింట్ అనేది ఫ్లోర్ మీద పడుతుంది. ఇది ఒక్కొక్క పీస్ వచ్చి 70 రూపీస్ చెప్పారు వాళ్ళు. మనం అడిగితే 30, 40కి కూడా ఇచ్చేస్తారు. లేదా 20 రూపీస్ కూడా అడగొచ్చు. ఎందుకంటే ఒకే షాప్‌లో అడిగి ఫిక్స్ అయిపోయి తీసేసుకోకండి. మీరు చాలా షాపులు ఉన్నాయి కదా! అన్ని షాపుల్లో అడిగి తీసుకోవచ్చు. మనం ఏమీ అంత కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ షీట్ నేను చూపించాను కదా! అది ఒక్కటే వాడు 70 రూపాయలు చెప్పారన్నమాట.
ఇంకా ఇంకా నేను అడగలేదు. నాకు అంత మాదేం సొంత ఇల్లు కాదు కదా వేసుకోవడానికని. ఇది 1 ఇయర్ పాడవకుండా ఉంటదండి అన్నారు. దీంట్లోనే మనకి చాలా రకరకాలున్నాయి. పెద్ద పెద్ద ముగ్గులున్నాయి. సైడ్ డిజైన్స్ ఉన్నాయి. రేడియం పెయింట్ ఉన్నవి కూడా ఉన్నాయంట. అంటే మనకి రేడియం లాగా నైట్ టైమ్ అది బాగా ఎక్స్‌పోజ్ అవుతూ ఉంటుంది. ఇంకా గుమ్మానికి కట్టుకునే తోరణాలు చాలా ఉన్నాయి. అంతకుముందు నేను ముగ్గుల్లో కూడా చూపించాను కదా! గిరకలు, నెక్స్ట్ బాక్స్‌తో వేసుకునే ముగ్గు డిజైన్‌లు వేసుకునేవి కూడా ఉన్నాయి. అవైతే ఇంకా నేను మొన్న చూపించాను కదా అని ఇంకా వీడియో తీయలేదు. ఇక్కడ చూడండి, చెక్కతో చేసిన చాలా ఐటెమ్స్ అయితే ఉన్నాయి. నేను పట్టుకుని చూపించిన బొమ్మ చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చంట. నాకైతే తెలీదు. నార్మల్‌గా షో పర్పసే పెట్టుకుంటారో మరి అదైతే ఎక్కువ కొంటున్నారక్కడ. తర్వాత ఇది మనం ధూపం వేసుకోవడానికి ఇదొకటి నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఆన్‌లైన్‌లో కూడా చూసాను నేను. ఆన్‌లైన్ కంటే వీళ్ళే ప్రైస్ ఎక్కువ చెప్తున్నారేమో అనిపించింది. కాకపోతే ఆన్‌లైన్‌లో మనకి ఎలా వస్తుందనేది వచ్చిన తర్వాత తెలుస్తది కానీ ఇక్కడైతే మనం చూసి తీసుకుంటాం కదా! ఇదొకటి బావుంది. నేను ఇది తీసుకోలేదు. కానీ తీసుకుంటే బావుండు అనిపించింది. తర్వాత కజ్జికాయలు వేసుకోవడానికి మనం గవ్వలు చేసుకుంటాం కదా! గవ్వలది. ఈ గవ్వల చెక్క కూడా నాకు ఇంటి దగ్గర ఉంది. లాస్ట్ టైం అమ్మ దగ్గర కొన్నది. ఇంకా అది తెచ్చుకుంటానని నేను ఇంకా అది తీసుకోలేదు. లేదంటే అది తీసుకునేదాన్ని. చిన్ని చిన్ని జాడీలు, చిన్ని రోలు ఇవన్నీ చెక్కతో చేసినవే.
చిన్ని
మనం మేకప్ కిట్ పెట్టుకుంటాం కదా! మేకప్ బాక్స్ లాగా అలాంటివి కూడా ఉన్నాయి. చిన్న లాక్ లాగా వచ్చి పాతకాలంలో వాడేవారంట అలాంటివి. అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా సిరామిక్‌తో చేసిన బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. ఇవిగో అండి, ఇది తీసుకోవడానికి వచ్చాను నేను అసలు. నేను లాస్ట్ టైం లేపాక్షికి వెళ్ళినప్పుడు గంధం చెక్క తీసుకున్నాను కదా! అది తెచ్చుకున్నాను కానీ అస్సలు వాడేవాళ్ళలేదు. ఇంచుమించు 9-10 మంత్స్ అయిపోతుంది. ఇంకా సమ్మర్ కదా! ఇప్పుడు గంధం అరగదీసి వాడుకోవచ్చు అని చెప్పి సాన అయితే లేదు నా దగ్గర, తీసుకుందామని వచ్చానమాట. సానా అంటే విచిత్రంగా చూసారు. మరి మా ఏరియాలో గంధపు సాన, గంధపు రాయి అని అంటారు. మరి మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ గాజులు అయితే చాలా బాగున్నాయి. ఇవి 150 రూపీస్ చెప్పారు. కానీ 100 రూపీస్‌కి ఇస్తామన్నారు. వీడియోలో చూస్తే మాత్రం సూపర్ క్వాలిటీ ఉన్నట్టు అనిపిస్తున్నాయి కానీ అంత క్వాలిటీ ఏం లేవు. చూడడానికి మాత్రం బాగున్నాయి. దగ్గర నుంచి చూస్తే క్వాలిటీ లేదు అన్నట్టుగా తెలిసిపోతుంది. సేమ్ నేను వేసుకున్న బ్యాంగిల్స్ లాంటివే గ్రీన్ ఉన్నాయి. నెక్స్ట్ వైట్ స్టోన్ ఉన్నవి ఉన్నాయి. ఇక్కడ గాజులు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. బ్రేస్లెట్స్ ఇవన్నీ మనం వెతికి వాళ్ళని బార్గెన్ చేసి తీసుకోవాలి కానీ చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇంకొకటి తిరుపతి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలా హెయిర్ ఎక్స్టెన్షన్ సవరాలు ఉంటాయి కదా! అవి అయితే తీసుకోండి. ఎప్పుడైనా సరదాగా మనం జడలు వేసుకోవడానికి బాగుంటుంది కదా! నేనైతే ఈసారి ఇది కూడా తీసుకుందామని వెళ్ళానమాట. నేనైతే ఒకటి తీసుకున్నాను. సవరం మామూలుగా మనం ఈజీగా అంటే అసలు గట్టిగా పట్టుకొని లాగినా ఊడిపోకుండా ఉండాలంటే ఎలా పెట్టుకోవాలనేది అయితే నేను వీడియో చేస్తాను. నేను సాధారణంగా ఏం పెట్టుకోను. కాకపోతే మా కజిన్ వాళ్ళకి ఎప్పుడైనా పెట్టాలని పెడుతుంటాను అనమాట. అందుకని నేను కూడా పెట్టుకొని మీకు కూడా చూపించినట్టు ఉంటుందని తీసుకున్నాను అనమాట. దీంట్లో కర్లీగా ఉన్న హెయిర్ ఉంది, నెక్స్ట్ సాఫ్ట్ హెయిర్ ఉన్నవి ఉన్నాయి. ఇంకా బ్యాండ్స్ లాంటివి అలాంటివి చాలా ఉన్నాయి. వీళ్ళైతే ఎక్కువ కాస్టే చెప్తున్నారు. 100 అలా అడిగితే సరిపోతుంది ఈ బ్యాండ్స్ ఇవన్నీ. వాళ్ళైతే 200, 250 అలా చెప్తున్నారు. గంధం తీసుకునే సాన కూడా నేను చూపించిన పెద్ద సైజ్ ఏమో 200 చెప్పారు, చిన్న సైజ్ ఏమో 150 రూపాయలు అలా చెప్పారు. కానీ నేను పెద్ద సైజే 100 రూపాయలు అడిగి తీసుకున్నాను అనమాట. అది కూడా ఎక్కువ ఇచ్చేసానేమో అనిపించింది. ఎందుకంటే నేను ఎక్కువ బార్గెయిన్ చేయలేను. అన్నదానికే పోన్లే ఇంకా వాళ్ళు అంతగా ఎక్కువ ఏం వేసేసుకుంటారు. పెద్ద పెద్ద షాపుల్లో అయితే ప్రైస్ ట్యాగ్ పెట్టేస్తారు. దానికి తగ్గ తీసేసుకుంటాం. వీళ్ళ దగ్గర కాబట్టి అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి అడుగుతామని నేను ఎక్కువ బార్గెయిన్ చెయ్యను. నాకు అంతగా బేరాలాడడం రాదు. నేనైతే తీసుకున్నవి సవరం ఒకటి, సానా ఒకటి తీసుకున్నాము. ఇదే అండి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.